శ్రీ మాత్రేనమః. ఇది మూడో రోజు పూజ. శుక్రవారం ఉదయం ఒక ముగ్గురు చేయించుకున్నారు ఇలాగే పూజ. పూజలు అవి అవుతున్నాయి. రోజు గోత్రనామాలు కూడా చదువుతాము. ఈ ముగ్గురు పూజ అయిన తర్వాత ఇలా అందరూ కలిపి హారతిస్తారు. రోజు అష్టోత్తరం చేస్తారు. గోత్రనామాలు చదివి అష్టోత్తరం చేసి నైవేద్యాలు ఇలా ఉంటాయి రోజు. అయితే సాయంత్రం దీపారాధన, నెక్స్ట్ లలితా సహస్రం రెండు కూడా చేసుకున్నాం. ఆ రోజు ఫ్రైడే అని చెప్పేసి ఇలా దీపాలు పెట్టుకొని ఈ సాయంత్రం పూజ వీళ్ళది. సాయంత్రం ఇలా పూజ అయిన వెంటనే తర్వాత ఉదయం పూజ వాళ్ళు ముగ్గురు చేశారు, సాయంత్రం ఇలా చేసుకున్నారు. సాయంత్రం నైవేద్యం అయిన తర్వాత కుంకుమ పూజ ఇలా మొదలైంది. చక్కగా లలితా సహస్రం చదువుకున్నాం అందరమును.
కృష్ణ భరతనామం.
గౌరమ్మని చేసుకొని గౌరమ్మ మీద కుంకుమ వేసుకున్నాం అండి. ఇలాగా చక్కగా అందరూ ధూపం, దీపం, నైవేద్యం అన్నీ పెట్టుకొని ప్రదక్షిణాలు, ఆత్మ ప్రదక్షిణం అన్నీ చేసుకొని సాష్టాంగ నమస్కారం అన్నీ చేసుకున్నాము.
నమస్కరోమి. నమస్కారం.
అనంతరం హారతి ఇచ్చాం, ఆత్మ ప్రదక్షిణ చేసుకున్నాం.
ఓం
మొత్తానికి ఆ రోజు అంతా శుక్రవారం నాడు కొంచెం పండగ వాతావరణం. 5 రోజులు పండగే ఫ్లాట్లోని, కానీ ఇంకొంచెం ఎక్కువగా. మా బొజ్జన్న పూలదండలతో వెలిగిపోతున్నాడు ఇలాగా.
రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యామహానాం
కుంకుమ పూజ అయిపోయింది.
నమస్కారం స్వామివారి స్వామివారి స్వామివారి
అయిన తర్వాత ఇదిగోండి ఇలా
ధూపం సమర్పయామి. ఓం.
దీపాలు పెట్టుకున్నాం చక్కగా. దీపాలు ఎంత చక్కగా ఓంకారం. అది ఫ్లాట్లో ఒక అతను ఉన్నారు, అతను వేస్తారు, లేదంటే అమ్మాయిలు వేస్తారు. అమ్మాయిలు ఈరోజు కొంచెం ఎక్కువ పని అయిందని అతనే వేశాడు. ఎక్కువ గాలి, అందుకే ఇలా కొండెక్కిపోతాయి దీపాలన్నీ.
ఫుల్ ఎనర్జీతో అందరూ డాన్సులు అన్నీ మా కుర్చీని మడత పెట్టి వీడికైతే కాలు కాలింది దీపంలోని, అయినా సరే డ్యాన్స్ వేసేస్తున్నాడు వీడు, చెప్పులు వేసుకొని మరి. సో అవుట్లుక్ ఇది ఇలా వచ్చిందండి మొత్తం అంతా కలిపి. ఏదో సరదాగా పిల్లలందరూ డ్యాన్స్.
నందినుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఇగో వినాయక. ఏ గుడ్, ఎంత కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ నెక్స్ట్ శివలింగం వెళ్ళిపోండి కొంతమంది. అడ్డి పడతామా? ఇది పెట్టేసి బాగుంటుందండి గురుగారు. ఈ రెండు అడ్డి పడదాం, గాలి కాకుండా ఇది పడదాం. అక్కడ
సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకరతోషిణి కిల్బిషమోషిణి ఘోషరతే ధనుజ నిరోషిణి దితిసుతరోషిణి నందినుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
గాలి వస్తుంది కదా అండి అందరికి. శబాష్. అందరూ మనసులో తలుచుకొని అందరూ వెలిగించండి. అంటే మట్టకుండా వెలిగించండి ఎవరైనా సరే, దేవుడు మట్టకూడదు.
సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి.